సిరికొండ మండల కేంద్రంలోని ప్రతిభ హై స్కూల్లో స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని ముగ్గుల పోటీలు నిర్వహించారు. సిరికొండ మండలం నుండి సుమారు ఎనభై ఒక్క మంది ఈ పోటీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్ ముగ్గులన్నింటినీ పరిశీలించి విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతి మందముల లహరి, రెండవ బహుమతి ఎర్రుల శిరీషకు లభించింది. ఈ కార్యక్రమంలో పాఠశాల chairman Sunkam Srinivas, correspondent Harish, director Swathi Ganesh, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Once again, I am reminding you who are not participating in the competition, just be out of the boxes. Participate చేయని పర్సన్స్ ఎవరున్నా బాక్స్ నుంచి దయచేసి కొంచెం బయటకు వెళ్ళండి. P T sir, just take care of the competition.